Praise the Lord. ఈ దిన జీవవాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం మూడు నుంచి నాలుగు వచనములు. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు ప్రభు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై వచనం. మరొక మాటలో చెప్పాలంటే మరణం తర్వాత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభు మార్గమై ఉన్నాడు. మానవులు మరణం తర్వాత తిరిగి లేస్తారు అనేది క్రైస్తవ విశ్వాసంలోని ప్రాథమిక సిద్ధాంతం. దీనికి యేసుక్రీస్తు పునరుత్థానమే సాక్ష్యం. అందుకే ఆయన పునరుత్థానము ప్రాముఖ్యమైనది. ఇతర మతాల వలె కాక క్రైస్తవానికి మూలమైనవాడు మరణమును జయించి ఆయనను వెంబడించు వారికి కూడా మరణం పైన విజయమునిస్తానని వాగ్దానం చేశాడు. ఇతర మతములన్నీ కూడా మనుషుల చేత లేక ప్రవక్తల చేత స్థాపించబడి ఉన్నాయి. వారి అంతము సమాధి. దేవుడు మానవునిగా శరీరధారిగా వచ్చాడని, మన పాపల కొరకు మరణించాడని, మూడవ దినమున తిరిగి లేచాడని క్రైస్తవులుగా మనకు తెలుసు. సమాధి ఆయనను బంధించి ఉంచలేకపోయింది. ఆయన జీవిస్తున్నాడు. నేడు ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడని హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండు నుంచి పదమూడులో వ్రాయబడింది. ప్రతి విశ్వాసికి యేసుక్రీస్తు మరణ పునరుత్థానము విజయోత్సవమైన మరియు మహిమతో నిండిన విజయముగా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం మూడు నుంచి నాలుగు వచనాలు చదవండి. మరియు ఆయన తిరిగి రానై ఉన్నాడు. క్రీస్తునందు నిద్రించిన వారు లేస్తారు మరియు ఆయన రాకడ వరకు ఇంకను బ్రతికున్న వారు నూతనమైన మరియు మహిమతో నిండిన శరీరాలను ధరిస్తారని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల్లో వ్రాయబడింది. ఎందుకు యేసుక్రీస్తు పునరుత్థానం ప్రాముఖ్యమైంది? ఇది యేసుక్రీస్తు ఎవరో తెలియజేస్తుంది. మన పక్షముగా యేసుక్రీస్తు చేసిన బలియాగమును దేవుడు అంగీకరించాడని ప్రత్యక్షంగా ఇది చూపిస్తుంది. మనలను మృతుల నుండి తిరిగి లేపగల శక్తి దేవునికున్నదని ఇది చూపుతుంది. క్రీస్తునందు విశ్వాసముంచి నిద్రించిన వారి శరీరములు మృతముగానే నిలిచి ఉండక నిత్యజీవం కొరకు తిరిగి లేస్తాయని ఇది హామీ ఇస్తుంది. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, మరణం నీ ప్రియకుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారిని బంధించి ఉంచలేకపోయింది. హల్లెలూయా. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. అయ్యా తండ్రి, ఆయన పునరుత్థానము తండ్రి ఇదిగో మాకొక మార్గాన్ని చూపిస్తుంది. ఏ రీతిగా అయితే ఆయన మరణించి తిరిగి లేచాడో మేము కూడా ఒక దినాన ప్రభా తండ్రి మరణించవలసిన వారమే. అయితే సజీవంగా ప్రభా లేవగలిగినటువంటి స్థితిలో తండ్రి మమ్మల్ని ఉంచటానికి తండ్రి నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మాకు ముందుగా నడిపించినందు బట్టి స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, అన్ని సమయాలలో మాకు మీ కృప చూపించి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో నీ పునరుత్థానపు బలముతో, నీ పునరుత్థానపు శక్తితో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచున్నాం. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలను బలపరచండి. అయినా సంఘమును, సంఘకాపులను, సువార్థికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం మా ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ చిన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.